12 ఏళ్ల నుంచి అవలంబిస్తున్నటువంటి విధానాల వల్ల దీని ప్రభావం కార్మికుల మీద చాలా తీవ్రంగా ఉంది. ఉద్యోగాలు అనేటువంటిది బాగా తగ్గిపోతున్నాయి. అట్లాగే ధరలు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. అలాగే అసమానతలు కూడా తీవ్రంగా పెరిగి కార్పొరేట్ల యొక్క లాభాలు అత్యధికంగా పెరిగి కార్మికుల జీతాలు పడిపోతున్నాయి. ఇది ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి. ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క విధానాలకు సంబంధించినటువంటి విషయాలు. అందువల్ల ఏదో చిన్న చిన్న రిపేర్లు చేస్తే సమస్య పరిష్కారం అయ్యేటువంటిది కాదు. కేంద్ర ప్రభుత్వం యొక్క పాలసీలు మార్చాలని మేము పోట్లాడుతున్నాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్లకి దేశ సంపదను కట్టబెట్టడం, కార్మికులకు వ్యతిరేకంగా నిర్బంధాన్ని ప్రయోగించడం, కార్మికులకు ఇప్పుడు ఉన్నటువంటి హక్కులు లేకుండా లేబర్ కోడ్స్ని పూర్తిగా మార్చేయడం, ఇది కావాలని చేస్తున్నటువంటి విధానాలు. అందుకని ఈ విధానాలకి వ్యతిరేకంగా చేయాలంటే మొత్తం కార్మిక వర్గం యొక్క ఐక్యత అనేటువంటిది చేయాలి. ఎలా ఐక్యం చేయాలి దేశంలోనే మా చర్చలో జరుగుతున్నటువంటిది ఏ రాష్ట్రంలో ఏ విధంగా కార్మిక వర్గాన్ని యూనిఫై చేయాలి, ఐక్యత తీసుకురావాలి అనేటువంటిది, ఏ విధంగా మా పోరాటాలను తీవ్రతరం చేయాలి. పోరాటాలు జరుగుతున్నాయి కానీ ప్రభుత్వం ఏమీ మార్చడం లేదు. అందుకని రాబోయే కాలంలో ఇంకా తీవ్రంగా ఏ రకంగా పోరాటాలు చేయాలని మా చర్చలు తీవ్రంగా జరుగుతున్నాయి. అందుకని వెంటనే జరిగేటువంటి వాటిలో ఫిబ్రవరి 12వ తేదీన దేశవ్యాప్తమైనటువంటి సమ్మెకి అన్ని కార్మిక సంఘాలను కూడా కలుపుకొని ఇప్పటికే మాట్లాడి వారితో మొన్న ఇక్కడ కూడా అఖిల భారత కార్మిక సంఘాల నాయకులు కూడా వచ్చారు, వారందరూ కూడా అంగీకరించారు. ఫిబ్రవరి 12 దేశవ్యాప్తమైన సమ్మె జరగబోతా ఉంది. కేంద్ర ప్రభుత్వం ఈ పాలసీలు మార్చుకోండి. ఉదాహరణకు విద్యుత్ రంగానికి సంబంధించి విద్యుత్ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం యొక్క వైర్లు, సబ్స్టేషన్లు, పవర్ గ్రిడ్లు మొత్తం ప్రైవేట్ వాళ్ళు ఉపయోగించుకోవచ్చు. అంటే ఎలాగైతే రిలయన్స్ వాడు బిఎస్ఎన్ఎల్ని దెబ్బతీశాడో అదేవిధంగా మొత్తం పవర్ సెక్టార్ అనేది చాలా పెద్దది. ఇంకా సెల్యులార్, ఇది వైర్లెస్, ఇది వైర్ ఉంటుంది, దేశం అంతా ఉంది, 80 లక్షల కోట్లు దాని విలువ. అందువల్ల అలాంటి వాటిని కార్పొరేట్లు టాటా, అదానీ, అంబానీ ఈ ముగ్గురు కూడా దేశం అంతా పంచుకోవాలని చూస్తున్నారు. వాళ్ళకు వ్యతిరేకంగా వాళ్ళకి ఈ రకంగా ఇవ్వడం తప్పు అనేది మేము పాలసీగా చెప్పేది. అందుకని మీరు పాలసీ మారుస్తారా లేదా అని మేము అడుగుతున్నాం. కానీ రెండో వైపున కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, మా యూనియన్లు పోట్లాడుతున్నాయని శాంసంగ్ ఉదాహరణ చెప్పారు. యూనియన్ వర్కర్లందరూ మా యూనియన్లో ఉన్నారు. ఆ యూనియన్ రిజిస్ట్రేషన్ చేయలే. హైకోర్టుకి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకుంటే కానీ యూనియన్ రిజిస్ట్రేషన్ చేయాల. ఇప్పటికీ మేనేజ్మెంట్ మాట్లాడడంలా. కానీ ఉన్న చట్టాలు ఏమిటి? బార్గెనింగ్ అనేటువంటిది ఇండస్ట్రియల్ పారిశ్రామిక వివాద చట్టంలో ఉంది. దాన్ని అమలు చేయడంలా, చట్టాలు అమలు చేయడంలా. అంతేకాకుండా లేబర్ కోడ్లు కూడా మారుస్తున్నారు. అందుకని లేబర్ కోడ్లని ఉండకూడదు, పాత కార్మిక చట్టాలన్నీ కూడా అదే విధంగా కొనసాగాలి అనేటువంటి మా డిమాండ్. ఎలక్ట్రిసిటీ విద్యుత్ చట్టం అనేటువంటిది ఇప్పుడు ఉన్నటువంటి చట్టాలు ఉండాలి. విద్యుత్ చట్టాల అమెండ్మెంట్ పేరుతోటి మొత్తం ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పేటువంటి పద్ధతి అనేది ఆపాలి. ఆపేదానికోసం కార్మిక వర్గం ఒకటే కాదు, కిసాన్ సంయుక్త మోర్చాతో కలిపి కార్మిక వర్గం, రైతాంగం ఇద్దరు కూడా కలిసి ఐక్య పోరాటాలు చేయడానికి నిర్ణయించుకోవడం అనేటువంటి జరిగింది. ఆ విధానం ఎట్లాగైతే ఢిల్లీ చుట్టూ పోరాటం అనేటువంటి జరిగిందో, మళ్ళీ ఇప్పుడు కార్మికులు, రైతాంగం, రైతులు కూడా కస్టమర్స్. ఇప్పుడు విద్యుత్ చట్టం వచ్చిందనుకోండి, మన రాష్ట్రంలో ఉదాహరణకి ఈరోజు రైతులకు సబ్సిడీ పోతుంది, ఎస్సీ ఎస్టీ సబ్సిడీ పోతుంది. అందుకని అనేక సెక్షన్లు మాతో కలుస్తాయి. వాళ్ళతో కలిపి గ్రామ స్థాయి నుంచి కమిటీలు వేస్తున్నాం. గ్రామ స్థాయి నుంచి కమిటీలు, ఈ కమిటీల ద్వారా మొత్తం దేశం అంతా కూడా అటువంటి నిర్మాణం ద్వారా ఈరోజు దేశంలో ప్రభుత్వ విధానాన్ని తిప్పికొట్టాలి అనే దానికి ఈరోజు నిర్మాణం జరుగుతుంది. నిర్మాణం అనేటువంటి అంశం పేరుతో ఈరోజు అంతా కూడా దాని మీద చర్చలు అనేటువంటి జరుగుతాయి. అన్ని రాష్ట్రాలు కూడా మాట్లాడుతున్నారు, అన్ని రంగాలు కూడా మాట్లాడుతున్నారు. కాశ్మీర్ నుంచి వచ్చిన నాయకులు మాట్లాడారు, అలాగే కన్యాకుమారి నుంచి వచ్చినటువంటి నాయకులు మాట్లాడారు. అందువల్ల దేశవ్యాప్తంగా అన్ని సెక్టార్లకు సంబంధించి IT sector 1,60,000 మందిని మనం టాటా చాలా గొప్పోడని చెబుతున్నాం. 1,60,000 మందిని ఈ సంవత్సరం ఒక్క సంవత్సరంలో రిట్రెంచ్మెంట్ చేశారు. అందులో 80,000 మంది ఓన్లీ టాటా అన్న టీసీఎస్. ఆ విధంగా ఈరోజు ఉన్న ఉద్యోగాలు తీసేస్తున్నారు. నిరుద్యోగం అనేటువంటి తీవ్రమైంది. అందుకని ప్రభుత్వ పాలసీకి వ్యతిరేకంగా సిఐటియు ఈరోజు దేశవ్యాప్తంగా ఉద్యమాలు సాగించాలని, ఉద్యమాలు తీవ్రతరం చేయాలని పిలిపివ్వడం అనేటువంటి జరుగుతుంది. రేపు ఫైనల్గా మా తీర్మానాలు అనేటువంటిది రేపు మళ్ళా మీకు తెలియజేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.